ఇక మినీ అంగన్వాడీలకు మెయిన్ హోదా, తొలి విడతగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కేంద్రాల ఉన్నతీకరణ, వారం రోజుల్లో ఉత్తర్వులు. ఇక వాటిలో అంగన్వాడీ సహాయకుల నియామకం. మరో ఎన్నికల హామీ అమలుకు కూటమి ప్రభుత్వం పచ్చజెండా. ఇక కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీ అమలుకు ఆమోదముద్ర వేసింది. అంగన్వాడీల ప్రధాన డిమాండ్ అయిన మినీ అంగన్వాడీల ఉన్నతీకరణకు మంగళవారం నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో పచ్చజెండా ఊపింది. ఇక దీని అమలుకు వారంలో ఉత్తర్వులు కూడా వెలువడనున్నాయి. ఆగస్టు ఒకటి నాటికి ఉన్నతీకరణ ప్రక్రియ పూర్తయ్యేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మారిన చోట అంగన్వాడీ సహాయకుల నియామకం చేపట్టనున్నారు. సెప్టెంబర్ నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేయనున్నారు. ఇక పట్టించుకోని వైకాపా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిలో ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలు, వీటిలో అత్యధికం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ఆవాసంలోనే ఉన్నాయి. ఇక మెయిన్ అంగన్వాడీ కేంద్రంలో కార్యకర్త ఆయా ఉంటారు. మినీ కేంద్రంలో కార్యకర్త మాత్రమే ఉంటారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు మెరుగైన సేవలందించేందుకు కేంద్రాలను ఉన్నతీకరించాలని అంగన్వాడీ కార్యకర్తలు కొన్నేళ్లుగా పోరాడుతున్నారు. వైకాపా హయాంలో దీనికోసం రోడ్డెక్కి ధర్నాలు కూడా చేశారు. నిరసనలు చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదు. గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం దీని అమలుకు తాజాగా ఆమోదం తెలిపింది. ఇక మెయిన్ అంగన్వాడీ కేంద్రంలోనే అంగన్వాడీ కార్యకర్తలు పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. రాష్ట్రంలోనే ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న కార్యకర్తల్లో పదవ తరగతి ఉత్తీర్ణులైన వారు ఉన్నవి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు. ఇక తొలి విడతగా వీటిని మెయిన్ అంగన్వాడీలుగా మార్చనున్నారు. దీంతో వీరి నెలవారీ వేతనం కూడా ఏడు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలకు పెరగనుంది. తద్వారా ప్రభుత్వంపై ఏడాదికి ఇరవై ఐదు కోట్ల అదనపు భారం పడనుంది. మిగతా పద్దెనిమిది వందల పది కేంద్రాల్లో పనిచేస్తున్న కార్యకర్తలకు పదవ తరగతి ఉత్తీర్ణత లేనందున ఏడాదిలోపు పదవ తరగతి పాస్ కావాలనే నిబంధన పెట్టారు. ఆలోపు ఉత్తీర్ణులైన వారికి మెయిన్ హోదా కల్పిస్తారు. కాలేకపోతే మినీ అంగన్వాడీ కార్యకర్తగానే కొనసాగుతారని అధికారులు స్పష్టం చేస్తున్నారు. నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అంగన్వాడీల ఉన్నతీకరణకు ఉత్తర్వులు వెలువడగానే అక్కడ సహాయకుల నియమానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వనుంది. అనంతరం కలెక్టర్లు ఎక్కడికక్కడ నోటిఫికేషన్లు ఇచ్చి సహాయకుల పోస్టులను భర్తీ చేయనున్నారు. సహాయకులకు నెలకు ఏడు వేల వేతనంగా అందనుంది. వీరికి వేతనాల కింద ఏడాదికి ప్రభుత్వం ముప్పై కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. ఇక మినీ అంగన్వాడీ కేంద్రాల్లో సుమారు మూడు వందల చోట్ల ఐదుగురి కంటే తక్కువ మంది లబ్ధిదారులున్నారని అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీటిపై ఎలా ముందుకెళ్లాలనే దానిపై కసరత్తు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ కేంద్రాలుగా ఉన్నతీకరించే నిర్ణయానికి మంత్రివర్గం ఆమోదం తెలపటంపై అంగన్వాడీ కార్యకర్తలు సహాయకుల యూనియన్ రాష్ట్ర కమిటీ హర్షం ప్రకటించింది. ఈ మేరకు ఆ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు బేబీ రాణి, ప్రధాన కార్యదర్శి సుబ్బారావమ్మ బుధవారం ఓ ప్రకటన విడుదల చేశారు. మిగతా పద్దెనిమిది వందల పది మినీ కేంద్రాల్లో పనిచేసే వారికి అర్హతలో సడలింపులు ఇచ్చి మెయిన్ హోదా కల్పించాలని కోరారు.